సో దసరాకు చీరల పంపిణీ అనే వార్త వస్తున్నాం మనం. దసరాకు చీరల పంపిణీ 65 లక్షల మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకట. సో ఇది అందరు మహిళలకు కాదు, స్వయం సహాయక సంఘాలు అంటే ఈ గ్రూపులు ఉంటాయి కదా, మహిళా గ్రూపులు, ఆ గ్రూపులలో ఉన్న సభ్యులకి ఒక్కొక్కరికి రెండు రెండు చీరల చొప్పున క్వాలిటీ శారీస్ ఇవ్వాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందట. అవన్నీ దసరాకి ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. సో ఆటోమేటిక్గా ఈ మహిళా సంఘాలకు ఇచ్చేసినట్టే ఆల్మోస్ట్ సగం మంది మహిళలను కవర్ చేసినట్టు ఒక రకంగా. ఎంతమంది అట? 65 లక్షల మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు. 60 లక్షల మంది మహిళలకు ఇస్తున్నాం అంటే సో వీళ్ళు దసరా కదా 100 రూపాయల చీరే, 40 రూపాయల చీరే, 50 రూపాయల చీర అని చెప్పేసి అయితే ఈ దసరాకు కేసీఆర్ ఇచ్చిన చీరల మీద ఏదైతే అపవాదు ఉందో, క్వాలిటీ చీరలు ఇస్తలేవు, మా రకరకాల అప్పుడు మహిళలు అంటిపెట్టడము, రకరకాలుగా అసలు కవిత ఈ చీర కట్టుకుంటుందా అనడం, ఇట్లా రకరకాల విమర్శలు అయితే వచ్చినాయి. బట్ ఆ చీరలు బంద్ చేసినటువంటి రేవంత్ సర్కార్ ఆయన గవర్ని ఇచ్చిన 100 రూపాయల చీర ఈ గవి కూడా గతి లేవు కదా అని చెప్పేసి అన్నోళ్ళు కూడా ఉన్నారు. బట్ ఏదేమైనా ఆఖరికి క్వాలిటీ చీరలు ఇవ్వాలి, అది కూడా స్వయం సహాయక సంఘాలకి ఇవ్వాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందట. ఒక్కొక్కరికి 2 చొప్పున ఇవ్వాలని ప్రభుత్వ నిర్ణయం. ఇప్పటికే కోటి మీటర్ల మేర శారీస్ అయితే సిద్ధమైనట. సెప్టెంబర్ నెలాఖరుకల్లా తయారీ ప్రక్రియ పూర్తి. సెప్టెంబర్ వరకల్లా సర్కారు డెసిషన్తో సిరిసిల్ల కార్మికులకు కూడా ఉపాధి కలుగుతోంది. రాష్ట్రంలో 65 లక్షల మంది మహిళా స్వయం సహాయక సంఘాలు సభ్యులకు ఒక్కొక్కరికి 2 చొప్పున చీరలు పంపిణీ చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సిరిసిల్లలో పవర్లూమ్ మీద చీరలు తయారు చేస్తున్నట్లు తెలిసింది. 65 లక్షల మందికి 2 చొప్పున 1.30 కోట్ల చీరలు, 65 లక్షలు ఇంటూ 2 అన్నట్టు అవుతాయి. ఈ మేరకు 4 కోట్ల మీటర్ల చీరలు అవసరం పడతాయని ఆఫీసర్లు అంచనా వేశారు. ఇందులో కోటి మీటర్ల చీరలు తయారై ప్రాసెసింగ్ సిద్ధంగా ఉన్నాయి. మిగిలిన వాటి తయారీ కొనసాగుతోంది. సిరిసిల్లలో రోజుకు సుమారు 5,000 మంది పవర్లూమ్ కార్మికులు అయితే పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. సో అనుకున్న సమయంలోగా అవి వీలు కాకపోతే, పూర్తి కాకపోతే ఫస్ట్ ఒక్కొక్క చీర ఇచ్చి ఇంకో రెండో విడతలకు ఇంకొక చీర ఇచ్చినా సరిపోతుంది. క్వాలిటీ చీరలు ఇస్తారు కాబట్టి ఎక్కువ రోజులు కట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయ్యో దీనికి సంబంధించిన వర్క్ చేస్తున్నట్లు తెలిసింది. సో సెప్టెంబర్ చివరికల్లా తయారీ లక్ష్యం. వాస్తవానికి మన గతంలో బతుకమ్మ చీరలు కూడా కేసీఆర్ సిరిసిల్ల నేతన్నలకే ఇస్తున్నామని చెప్పి చెప్పింది. కానీ అక్కడ పోయి మనం కనుక్కున్నాం, అప్పుడు పెద్దగా ఏం ప్రయోజనం కలగలేదట. సూరత్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇష్టమైనట్టుగా బల్క్లో తీసుకొచ్చారట. ప్రభుత్వం పంపిణీ చేయనున్న చీరలు సెప్టెంబర్ చివరికల్లా రెడీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నది. అప్పటికల్లా తయారీ ప్రక్రియ పూర్తవుతుందని ఆఫీసర్లు అయితే చెప్తున్నారు. చీరల తయారీ కోసం బీసీ సంక్షేమ శాఖ ఇప్పటికే 318 కోట్ల రూపాయలు విడుదల చేసింది. చీరల డిజైన్ను సీఎం రేవంత్ రెడ్డి ఖరారు చేశారు. ఈసారి దసరాకు లేదా ప్రభుత్వం నిర్ణయించే మరో తేదీ లోపల చీరలను అయితే పంపిణీ చేద్దామని చెప్పేసి అయితే ఆలోచించారట. సో సిరిసిల్లలో సాంచాల సవ్వడి అట. సో అంటే దీనికి సంబంధించి సో ఈ చీరలను ప్రభుత్వం సిరిసిల్ల జిల్లాలో తయారు చేయిస్తున్నది. సర్కారు నిర్ణయంతో ఆ జిల్లాలో సాంచాల సవ్వడి మొదలైంది. నెల రోజులుగా పనులు చురుగ్గా కొనసాగుతున్నాయి. ఒక్కో కార్మికుడు వారానికి 4,000 నుంచి 5,000 వరకు సంపాదిస్తున్నట్లు అధికారులు అయితే చెబుతున్నారు. దీని ద్వారా తమకు ఉపాధి సమస్య తీరిందని కార్మికులు సైతం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కో మహిళకు ఒక చీర ఇవ్వగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 2 చీరలు పంపిణీ చేయాలని అయితే నిర్ణయించింది. మరి నిర్ణయించడం బాగానే ఉంది, వాళ్ళకు ఉపాధి కల్పించడం బాగానే ఉంది. మరి సాధ్యమవుతుందా రెండు చీరలు ఎప్పటివరకు ఇవ్వగలుగుతారు అనేది ఎదురు చూడాలి. మొత్తానికి దసరాకు 65 లక్షల మంది స్వయం సహాయక బృందాల మహిళలకి రెండు రెండు చీరల చొప్పున చీరలు ఇవ్వాలని చెప్పేస్తే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.